రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఆర్టీసీని బలోపేతం చేయడమే కాక నమ్మకాన్ని పెంచిందని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ఏసీపీ పండరి చేతన్ నితిన్లు అన్నారు. జనగామ బస్టాండ్లో మహాలక్ష్మి పథకంతో విజయవంతంగా ఆర్టీసీ సంస్థ ప్రగతి బాటలో పయనిస్తున్నందున వేడుకలు నిర్వహించారు. ఒక్క జనగామ డిపోలో 2.26 కోట్ల మహిళలు ప్రయాణించి 108.96 కోట్ల ఆర్టీసీ ప్రగతి సాధించినట్లు పేర్కొన్నారు. ఆర్టీసీకి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహం ఎనలేనిదని, మహిళలు ఎక్కని బస్సు లేదన్నారు. బస్సుల ద్వారా ఆదాయం సమకూరడంతో మహిళా సంఘాల బస్సులను కొనుగోలు చేసి తద్వారా లబ్ధి పొందడమే కాక ఆ బస్సులకు యజమానులుగా మారారన్నారు. అనంతరం ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వలన ప్రగతి బాటలో దూసుకుపోతుండటంతో ఏర్పాటు చేసిన పోటీలో పలువురు విద్యార్థులు పాల్గొని వ్యాసరచన పోటీలలో గెలుపొందగా జిల్లా కలెక్టర్ శాలువాలతో సన్మానించి ప్రత్యేక బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ అదనపు పీడీ నూరుద్దీన్, జిల్లా సమైక్య అధ్యక్షురాలు మమత, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది, ఉచిత మహిళా ప్రయాణికులు తదితరులు పాల్గొన్నారు.
In case of any emergency, public and police can respond positively to the emergency. So on this note, I once again congratulate all the female passengers available here and the Jangaon Depot management. Thank you and congratulations on the passengers. So for that, effective traffic arrangements have been done by the Jangaon Police along with the help of the municipality of Jangaon. So for that, effective traffic arrangements have been done by the Jangaon Police along with the help of the municipality of Jangaon.
RTC యాజమాన్యం తరఫున మహాలక్ష్మి పథకంలో భాగంగా 200 కోట్ల ప్రయాణికుల్ని తమ గమ్యానికి చేర్చిన, మహిళా ప్రయాణికుల్ని ముఖ్యంగా ఈ పథకం ద్వారా గమ్యాన్ని చేర్చినందుకు ప్రత్యేకంగా ఆర్టీసీ సిబ్బందికి, యాజమాన్యానికి మరియు ఆర్టీసీలో పనిచేసే ప్రతి ఒక్కరికి, both staff and non critical staff అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో మనందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి ఎవరైనా సరే బస్సు ఎక్కాలంటే ఆర్టీసీ అనే బిలీవ్ చేస్తారు. ఇంకా ఆర్టీసీ అంటే అంత నమ్మకం ఉంటుంది. అంటే ఆర్టీసీ ఎక్కిన ఆర్టీసీ బస్సు గమ్యానికి 100% తీసుకెళ్ళగలిగే నమ్మకం ఉంది అంటే డెఫినెట్ గా ఆర్టీసీ మీద ప్రజలు అండ్ మహిళలు కానీ అందరూ కూడా దీన్ని ఎంత ఉపయోగంగా యూజ్ చేసుకుంటారు అనేది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మన మహాలక్ష్మి పథకంతో భాగంగా సురక్షితంగా ఈ యొక్క మహిళలు తీసుకెళ్ళడానికి, బస్ స్టాండ్స్ లో కూడా సురక్షితంగా ఉండడానికి కూడా ప్రభుత్వం అనేక కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా మీ యొక్క మహాలక్ష్మి పథకంలో సపోర్ట్ చేసినందుకు వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంతమంది క్రౌడ్ ఉన్నా కూడా సురక్షితంగా ఎక్కడ కిడ్నాపింగ్ అవడానికి ఛాన్స్ ఉండొచ్చు, లేకపోతే ఎక్కడైనా మహిళల యొక్క హరాస్మెంట్ అవడానికి ఛాన్స్ ఉండొచ్చు, వైలెన్స్ అగేనెస్ట్ ఉమెన్ అవడానికి ఛాన్స్ ఉండొచ్చు. అయినా కూడా ఎలాంటి కూడా ఇన్సిడెంట్స్ అవ్వకుండా మనం బస్సెస్ లో సురక్షితమైన ప్రయాణం చేస్తున్నామంటే డెఫినెట్ గా అలర్ట్ ఉన్న ఆర్టీసీ సిబ్బందికి మరి పోలీస్ వ్యవస్థను కూడా ఈ సందర్భంగా వారికి కూడా స్పెషల్ గా కంగ్రాచులేట్ చేస్తున్నాను. సో ఇలా 7 మండలాలకి 7 బస్సెస్ ఇప్పుడు ఈఎంఐ బేసిస్ లో గవర్నమెంటే సపోర్ట్ చేస్తూ ఈ ఆర్టీసీ బస్సెస్ కూడా మహిళలే ఓనర్ గా చేస్తున్నారు. మహిళలే ప్రయాణికులు, మహిళలే ఓనర్ గా చేసి ఇలా మహిళల యొక్క మహిళల ఎంపవర్మెంట్ కోసం ప్రభుత్వం కృషి చేస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి ఈ సందర్భంగా నేను కంగ్రాచులేట్ చేస్తూ వారందరికీ కూడా ప్రత్యేకమైన వారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మరొకసారి ఈ ఈవెంట్ ని ఆర్టీసీ ప్రాంగణంలో ఆర్గనైజ్ చేసిన డిఎం ఆర్టీసీ గారికి, వారి సిబ్బందికి అండ్ ఎస్ఏ కాంపిటీషన్స్ అండ్ పలు కాంపిటీషన్స్ కూడా పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, సో 200 కోట్ల ఉచిత ప్రయాణాలలో మన జిల్లా తరఫున కూడా మన షేరు 2.26 కోట్లు. మీరు సగటున ఒక ప్రయాణానికి 50 రూపాయలు వేసుకున్నా, 2.26 కోట్లు ఇంటూ 50 రూపాయలు వేసుకున్నా 106 కోట్ల రూపాయలు మన జనగాం జిల్లా నుంచే ప్రభుత్వం మీ అందరి తరఫున భరిస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 200 కోట్లకి ఉచిత ప్రయాణాలు చేసుకున్న యావరేజ్ గా 50 రూపీస్ తీసుకున్నా కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం 10,000 నుంచి 12,000 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం మహిళ యొక్క ఉపాధి మహాలక్ష్మి పథకంలో భాగంగా మనము గవర్నమెంట్ స్పెండ్ చేస్తుంది. సో గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మహాలక్ష్మి పథకంని ప్రారంభించడం జరిగింది. దానికి ఎక్కడా కూడా ఆపకుండా కంటిన్యూస్ గా మీరు చూసే లాస్ట్ 2 ఇయర్స్ లో ఏ ఒక్క చోట కూడా మహాలక్ష్మి పథకంలో మహిళల్ని ఎక్కించుకొని బస్సు లేదని నేను డెఫినెట్ గా చెప్పగలను. ఎక్కడా కూడా నిధుల కొరత ఉన్నా కూడా ప్రభుత్వం మహాలక్ష్మి పథకాన్ని కంటిన్యూ చేస్తూ ఈ యొక్క బస్సెస్ లో కూడా మహిళలందరినీ ఎంకరేజ్ చేస్తూ ఆధార్ కార్డ్ బేసిస్ మీద వారందరినీ కూడా ఎలౌ చేస్తూ అందరినీ కూడా సురక్షితంగా గమ్యాన్ని చేరుస్తున్నారు. సో ఈ సందర్భంగా ముఖ్యంగా బస్సు నడిపే డ్రైవర్లని, కండక్టర్లని, ఆపరేషన్స్ ఎక్కడి నుంచి బస్సు ఎటు నుంచి అటు మేనేజ్ చేస్తున్న ఆపరేషన్స్ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన
శాలువాను ప్రత్యేక బహుమతిని కూడా కలెక్టర్ గారు, ఏసీపీ గారు మీదుగా శాలువాను మరియు ఒక ప్రత్యేక బహుమతి కూడా కలెక్టర్ గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతూ ఉంది. శాలువా, అదేవిధంగా మమతా మేడం గారు శాలువాను బహుకరిస్తున్నారు. డిఎం గారు ఒక ప్రత్యేక బహుమతిని అందజేయడం జరుగుతూ ఉంది.